హాయ్ అండి, గోంగూర ఎండుమిర్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గోంగూర కట్టను తీసుకొని గిల్లుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కళాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగిన మిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరని కళాయిలో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి గోంగూరను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చిని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న గోంగూరని రోట్లో వేసి దంచుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయిన సాల్ట్ వేసుకోవాలి. అలాగే పౌడర్ చేసుకున్న ఎండుమిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరకి కారం ఉప్పు పట్టేలా నూరుకోవాలి. మెత్తగా నూరుకున్నాక కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని కచ్చాపచ్చా దంచుకోవాలి. ఇప్పుడు దంచుకున్నాక వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కళాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక దంచి పెట్టుకున్న గోంగూర పచ్చడి వేసుకోవాలి. టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాలి. అంతేనండి, గోంగూర ఎండుమిర్చి పచ్చడి రెడీ అయింది.
ఈ గోంగూర ఎండుమిర్చి పచ్చడితో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి.